Hi friends, welcome to our channel. SSC జీడీకి prepare అవుతున్న స్టూడెంట్స్కి గుడ్ న్యూస్ అండి. మన ఛానల్లో జీకే సెక్షన్ సంబంధించి డైలీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాం. ప్రజెంట్ బిఫోర్ ఎస్టర్డే వన్ బై అంటే డే బై డే ఒక వీడియోస్ అనేవి లేట్ అవుతున్నాయి. కారణం ఏంటంటే స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని స్టూడెంట్స్ ఫస్ట్ అటెంప్ట్లోనే జాబ్ కొట్టే విధంగా ఒక మెటీరియల్ అయితే మన ఛానల్ ద్వారా మనం అందించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం అనమాట. మీకు త్వరలోనే ఆ మెటీరియల్ అందించడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించి గత వీడియోలో కూడా చెప్పాను. ఈ మెటీరియల్లో మీరు క్లియర్ చేసుకోగలిగితే, నేను ఇవ్వబోయేటటువంటి మెటీరియల్ అనేది మీరు ఫుల్ఫిల్ చేసుకోగలిగితే ఎగ్జామ్లో బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. జీకే సెక్షన్లో ఎక్కువ స్కోర్ వస్తుంది. అదేవిధంగా రీజనింగ్ కూడా మీరు అవుట్ ఆఫ్ తెచ్చుకోవచ్చు. ఓకేనా? అటు అర్థమెటిక్లో కూడా తెచ్చుకోవచ్చు, రీజనింగ్ ఇంకా ఈజీగా తెచ్చుకోవచ్చు. దానికి సంబంధించి కూడా క్లాసులు అనేది చెప్తాను నేను. వాటిలో లాజిక్స్ ఏంటి, టైం సేవ్ చేసుకునే, ఎస్ఎస్సి అంటేనే చాలా తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయాలి. ఓకేనా? మీరు ఆన్సర్స్ తక్కువ టైంలో ఎక్కువ క్వశ్చన్స్ పెట్టే విధంగా లాజిక్స్, అదేవిధంగా రీజనింగ్ అవుట్ ఆఫ్ ఏ విధంగా తెచ్చుకోవాలి, ఇటు జీకేలో కూడా ఎక్కువ స్కోర్ తెచ్చుకునే విధంగా ఏ విధంగా తెచ్చుకోవాలనేది మీకు ముందు వీడియోలో చెప్తాను. మెటీరియల్ కూడా తయారు చేస్తున్నాను. మెటీరియల్ తయారు చేయగానే మీకు అప్డేట్ అయితే అందిస్తాను. కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ మెటీరియల్ అనేది ప్రజెంట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. స్టూడెంట్స్ అందరికీ చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంకా వీడియోని లైక్ చేయనట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి, వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో, కష్టపడి ఎవరైతే చదువుతున్నారో వాళ్ళకి కంపల్సరీగా పంపించండి. మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేది ప్రతి వీడియోలో మీకైతే అందిస్తూ ఉన్నాం. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్లో అయితే ఉంచుకోండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాను. ఎవరైనా జాయిన్ అయినట్లయితే JOBBOX 360 అని మన ఛానల్, మన అఫీషియల్ టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఉంటుంది. JOBBOX 360 అని మీరు టెలిగ్రామ్లో సెర్చ్ చేసినా ఓకే, డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లింక్ మీద క్లిక్ చేసినా ఓకే, డైరెక్ట్గా మీరు ఆ గ్రూప్లోకి వెళ్తారు. గ్రూప్ను ఒకసారి చెక్ చేసుకోండి. డైలీ కరెంట్ అఫైర్స్ కూడా అందించడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. మీకు అన్ని విధాలుగా యూజ్ అయ్యే విధంగానే ఇటు టెలిగ్రామ్లో కరెంట్ అఫైర్స్ కానీ, అప్డేట్స్ కానీ, ఇక్కడ జీకేకి సంబంధించి, రీజనింగ్కి సంబంధించి వీడియోస్ కానీ అందించడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాము. SSC GD constable recruitment మనకి డిసెంబర్ 1 నుంచి 31 వరకు టైం ఇచ్చారు. ప్రజెంట్ అయితే టైం అయిపోయింది. స్టూడెంట్స్ అప్లై చేసిన వాళ్ళందరూ సీరియస్గా ఇక ప్రిపేర్ అవ్వండి. మనకి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ మధ్యలో ఎగ్జామ్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ప్రతి వీడియోని మీరు ప్రతి కాన్సెప్ట్ని క్షుణ్ణంగా నేర్చుకోవడం మంచిది. ఓకేనా? SSC GD GK important MCQs. The imaginary line that divides India into two almost equal parts. ఓకేనా? భారతదేశాన్ని దాదాపు రెండు సమాన భాగాలుగా విభజించే ఊహారేఖ ఏది?
భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ లేకుంటే Arctic circle. Option B correct answer. కర్కట రేఖ అనేది భారతదేశాన్ని దాదాపు రెండు సమాన భాగాలుగా విభజిస్తుంది. గుర్తుపెట్టుకో, రెండు సమాన భాగాలుగా విభజించేది ఏది అంటే కర్కట రేఖ, Tropic of Cancer. Option B గుర్తుపెట్టుకోండి. Next, which is the highest peak in India? ఇండియాలో భారతదేశంలో ఎత్తైన పర్వత శిఖరం ఏది? పూర్తిగా భారతదేశంలో ఉన్నది అని ఒక నోట్ కూడా ఇవ్వడం జరిగింది. ఓకేనా? మోస్ట్ ఎవరెస్టా? మోస్ట్ ఎవరెస్ట్ అనేది మన ఇండియాలో లేదు. మోస్ట్ ఎవరెస్ట్ అనేది పెద్దదే కానీ మన ఇండియాలో లేదు. ఓకేనా? అదైతే ఆన్సర్ కాదు. K2 కూడా కాదు. కాంచనజంగా లేకుంటే Kanchenjunga. Option C correct answer. భారతదేశంలో ఎత్తైన పర్వత శిఖరం ఏది అంటే మన భారతదేశంలో కాంచనగంగా, గుర్తుపెట్టుకోండి. అది సిక్కింలో ఉంది. ఓకేనా? Which river forms the famous Jog Falls? ఓకేనా? ప్రసిద్ధి జాగ్ ఫాల్స్ అంటే జలపాతం ఏ నదిపై ఉంది? కావేరియా, లేకుంటే సరస్వతియా, లేకుంటే కృష్ణానా, Godavari? Option B correct answer. ఓకేనా? జాగ్ ఫాల్స్ అనగానే మీకు సరస్వతి నది గుర్తు రావాలి. ఓకేనా? లేకపోతే సారీ, సారావతి, సరస్వతి కాదు సారావతి, సారావతి అనేది గుర్తు రావాలి. ఓకేనా? జాగ్ ఫాల్స్ అనగానే. Which state has the longest coastal line in India? Coastal line, longest coastal line ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టేట్ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? లాంగెస్ట్ కోస్టల్ లైన్ అనగానే మీకు గుర్తు రావాల్సింది గుజరాత్. గుజరాత్ రాష్ట్రం లాంగెస్ట్ కోస్టల్ లైన్ ఎక్కడుంది మన ఇండియాలో అంటే గుజరాత్లో ఉంది. అంటే తీర ప్రాంతం, పొడవైనటువంటి తీర ప్రాంతం తెలుగులో. Periyar National Park is famous for elephants. Where is located? ఓకేనా? ఈ పెరియార్ పార్క్, ఈ పార్క్స్ తర్వాత ట్రోఫీసు, తర్వాత ఫాల్క్ డ్యాన్సులు, వీటికి సంబంధించిన లాజిక్స్ ఉన్నాయి. వాటిని కూడా మీకు త్వరలోనే అందిస్తాను. ఎగ్జామ్ లోపే యువతలే మీకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం అంతా కవర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఈజీగా మీరు ప్రతి క్వశ్చన్, ఇది జీకే అంటే మహాసముద్రం, దీన్ని ఈదలేమనే ఒక ఆలోచన మీలోంచి తీసివేయడమే నా టార్గెట్. ఓకేనా? మీరు ఈజీగా స్కోర్ అనేది చేస్తారు. వీటికి అన్నిటికీ కొన్ని లాజిక్స్ ఉంటాయి, వీటన్నిటిని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? పెరియార్ నేషనల్ పార్క్ అనగానే మీకు కేరళ గుర్తు రావాలి. ఓకేనా? కేరళలో కొన్ని పార్కులు ఉన్నాయి, వాటికి లాజిక్స్ ఉన్నాయి, చెప్తాను. ఓకేనా? పెరియార్ నేషనల్ పార్క్ అనగానే మీకు కేరళ గుర్తు రావాలి. ఏంటి? ఏనుగులకు ప్రసిద్ధి చెందిన పెరియార్ నేషనల్ పార్క్ ఎక్కడుంది? కేరళలో ఉంది. తమిళనాడు కాదు, కర్ణాటక కాదు, Kerala. Option C correct answer. Next question, which city is called the Silicon Valley of India? ఓకేనా? సిలికాన్ వ్యాలీ అంటే ఏంది? Bengaluru. Option B correct answer. భారతదేశపు సిలికాన్ వ్యాలీ అని బెంగుళూరుని పిలుస్తారు. Option B correct answer.
నెక్స్ట్ క్వశ్చన్, డేవిస్ కప్. కప్పుల గురించి కూడా చెప్పాను కదా, చెప్తాను వాటికి లాజిక్స్ కూడా. ఓకేనా? Davis Cup is associated with which sport? Davis Cup అనగానే లాన్ టెన్నిస్. ఓకేనా? లాన్ టెన్నిస్ అనేది గుర్తు రావాలి మీకు. డేవిస్ కప్ మీకు లాన్ టెన్నిస్ అనేది ఓపెన్ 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 అలాంటివి వస్తే అవి లాన్ టెన్నిస్ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? వాటికి లాజిక్స్ ఉన్నాయి, చెప్తానులే, ఈ వీడియోలో లెంత్ అయిపోతుంది. Next question, Santosh Trophy is associated with. Santosh Trophy దేనికి సంబంధించింది? మనకి క్రికెటా, హాకీనా, ఫుట్బాలా, బ్యాడ్మింటనా? మనకి ఆన్సర్ వచ్చేసరికి football. Option C correct answer. Santosh Trophy అనగానే ఫుట్బాల్ గుర్తు రావాలి. ఫుట్బాల్ గేమ్కి సంబంధించిన ట్రోఫీ సంతోష్ ట్రోఫీ. ఓకేనా? Next question, how many squares are there on a chess board? Chess ఉంది కదా మనకి, చదరంగం అంటాం తెలుగులో. ఈ చదరంగంలో ఎన్ని గడులు ఉంటాయి అంటే చెస్లో అడ్డంగా 8 బాక్సులు ఉంటాయి, నిలువుగా 8 బాక్సులు ఉంటాయి. ఓకేనా? అంటే 8 × 8 ఎంత అవుతుంది? 64 అవుతుంది. ఓకేనా? ఇలా క్యాలిక్యులేట్ జనరల్గా మీరు గుర్తుపెట్టుకున్నా ఓకే. ఓకేనా? 64, option A correct answer. Next question, who wrote the book Wings of Fire? Wings of Fire బుక్కుల నుంచి కంపల్సరీగా ఒక క్వశ్చన్ వస్తుంది. ఓకేనా? ప్రిపేర్ అవ్వండి. వింగ్స్ ఆఫ్ ఫైర్ అనే పుస్తకం ఎవరు రాశారంటే ఏపీజే అబ్దుల్ కలాం. ఓకేనా? అబ్దుల్ కలాం మనకి option B correct answer. Who wrote the Gitanjali? Gitanjali book రాసిన, సారీ, గీతాంజలిని ఎవరు రాశారు, ఎవరు రచించారంటే Rabindranath Tagore. Option A correct answer. ఓకేనా? గన్ షాట్ లాగా మీకు క్వశ్చను గీతాంజలి, రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. Which country is known as the land of rising sun? ఓకేనా? సూర్యుడు ఉదయించే దేశం అని దేన్ని పిలుస్తారు? ఏ దేశాన్ని పిలుస్తారు? నార్వేనా? నార్వే కాదు. సూర్యుడు అస్తమించిన దేశం ఏదంటే నార్వే, అది గుర్తుపెట్టుకోండి. సూర్యుడు ఉదయించే దేశం అంటే Japan. Option B correct answer, Japan. Next question, the currency of Bangladesh. Bangladesh యొక్క కరెన్సీ ఏది? రూపీనా, టాకానా, ఎన్నా లేకుంటే డాలరా? ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్. ఓకేనా? టాకా. బంగ్లాదేశ్ యొక్క currency taka. Who discovered the sea route to India? భారతదేశానికి సముద్ర మార్గాన్ని ఎవరు కనుక్కున్నారు? కొలంబసా, వాస్కోడిగామనా, లేకుంటే Magellan? Option B correct answer, Vasco da Gama. Vasco da Gama మన భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుక్కోవడం జరిగింది. Which gas causes global warming? Global warming అనేది ఉంది కదా, ఈ గ్లోబల్ వార్మింగ్ అంటే భూతాపం కారణమయ్యే వాయువు ఏది? కార్బన్ డయాక్సైడ్. నైట్రోజన్ కాదు, ఆక్సిజన్ కాదు, హైడ్రోజన్ కాదు, carbon dioxide. Carbon dioxide form ఏంటి? CO2, carbon dioxide. Option C correct answer. ఓకేనా? Next question, the largest desert in world. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి ఏది?
ప్రపంచంలో అతిపెద్ద ఎడారి అనేది సహారా ఎడారి. ఓకేనా? తార్ కాదు, గోబీ కాదు, సహారా ఎడారి. Option A correct answer. Next question, the ozone layer restricts which harmful rays from the sun? సూర్యుడి నుంచి ఓజోన్ పొర సూర్యుడి నుంచి వచ్చే ఏ హానికరమైన కిరణాలను అడ్డుకుంటుంది? మనకేంటి? యూవీ రేస్. చాలాసార్లు ఈ క్వశ్చన్ ఎగ్జామ్లో వచ్చింది. సో యూవీ రేస్ అనేది గుర్తుపెట్టు. అతి నీల లోహిత కిరణాల వల్ల ఓజోన్ లేయర్ ఏదవుతుందో, ఓజోన్ పొర సూర్యుడి నుంచి వచ్చే హానికరమైన కిరణాలను అడ్డుకుంటుంది. Which blood vessels carry pure blood from the heart to the body? ఓకేనా? గుండె నుండి శరీర భాగాలకు శుద్ధ రక్తాన్ని అంటే ప్యూర్ బ్లడ్ని తీసుకువెళ్ళే రక్తనాళాలు ఏవి? ధమనులు. ఆప్షన్ బి కరెక్ట్ ఆన్సర్, ధమనులు. ధమనులు మన గుండె నుండి శరీర భాగాలకి ప్యూర్ బ్లడ్ లేకపోతే శుద్ధ రక్తాన్ని తీసుకెళ్తాయి. Rickets affects which part of the body? ఓకేనా? రికెట్స్ వ్యాధి శరీరంలో ఏ భాగాన్ని సోకుతుంది? ముందుగా దీనికంటే ముందు మీరు రికెట్స్ అసలు ఎందుకు వస్తుంది, దేని లోపం వల్ల వస్తుందని తెలుసుకోండి. ఓకేనా? డి విటమిన్ లోపం వల్ల రికెట్స్ అనేది వస్తుంది. ఈ డి విటమిన్స్ మనకి ఎక్కడి నుంచి వస్తుంది? సూర్యుడి నుంచి వస్తుంది. ఓకేనా? రికెట్స్ అనేది డి విటమిన్ లోపం వల్ల వస్తుంది. అయితే దేనికి? బోన్స్. ఓకేనా? శరీర భాగం ఏ భాగానికి వస్తుందంటే ఎముకలకి సంబంధించింది రికెట్స్ అనేది. ఓకేనా? రికెట్స్ వ్యాధి శరీరంలో ఎముకలకు సోకుతుంది. What is the chemical formula of water? Water యొక్క కెమికల్ ఫార్ములా ఏంటి? HO2నా, H2Oనా, H2O2నా, OH? H2O. ఓకేనా? H2O. మీకు నైట్రస్ గ్యాస్, నైట్రస్ ఆక్సైడ్కి సంబంధించి కూడా ఒక ఫార్ములా బిఫోర్ వీడియోస్లో చెప్పాను. ఓకేనా? లాఫింగ్ గ్యాస్ అంటాం. Laughing gas nitrous oxide. Which metal is used in the filament of an electrical bulb? Electrical బల్బులో ఉపయోగించే ఫిల్మెంట్ ఏది? కాపరా, ఐరనా, లేకుంటే టంగ్స్టనా, అల్యూమినియమా? Option C correct answer. టంగ్స్టన్ని మన బల్బుల్లో ఉపయోగిస్తారు. Giddha is folk dance of which state? Giddha ఏ రాష్ట్రానికి చెందిన జానపద నృత్యం? గిద్దా అనగానే మీకు గుర్తు రావాల్సింది పంజాబ్. పంజాబ్. ఓకేనా? గిద్దా అనేది is a folk dance of Punjab state. Option B correct answer, Punjab. The term Satyameva Jayate was taken from. Satyameva Jayate అనే పదాన్ని దేని నుండి గ్రహించారు? ఋగ్వేదమా, ముండక ఉపనిషత్తా, లేకుంటే భగవద్గీత, రామాయణమా? Option B correct answer. ఓకేనా? ముండక్ ఉపనిషత్తు నుంచి తీసుకోవడం జరిగింది. సత్యమేవ జయతే అనే పదాన్ని దేని నుంచి గ్రహించారంటే Mundaka Upanishad. Who was the political guru of Mahatma Gandhi? Political గురువు ఎవరు మహాత్మా గాంధీ గారికి? బాలగంగాధర్ తిలక్, గోపాలకృష్ణ గోఖలేనా, దాదాబాయి నౌరోజియా, లాల్ లజపత్ రాయ? ఓకేనా? ఆప్షన్ B correct answer. Gopalakrishna Gokhale అనే వ్యక్తి పొలిటికల్ గురువు గారు ఎవరికి? మహాత్మా గాంధీకి. Next question, where is the Gateway of India located? ఓకేనా? ఈ క్వశ్చన్ని మీరు చూడండి, దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వద్దు. గేట్వే ఆఫ్ ఇండియా ఉంటుంది, ఇండియన్ గేటు అని ఉంటుంది. ఓకేనా? గేట్వే ఆఫ్ ఇండియా వెంటనే ఢిల్లీ అని పెట్టారనుకోండి, మీరు ఇబ్బంది పడతారు. గేట్వే ఆఫ్ ఇండియా అంటే ముంబై గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? అదే ఇండియా గేట్ అంటే ఇది ఢిల్లీలో ఉంది. ఇండియా గేట్ అంటేనేమో ఢిల్లీ, గేట్వే ఆఫ్ ఇండియా అంటేనేమో ముంబై. ఓకేనా? సో ఈ విధంగా క్వశ్చన్స్ ఉంటాయి. ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, క్లియర్గా మీకు స్టెప్ బై స్టెప్ అయితే చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాము. మెటీరియల్ అనేది మటుకు కంపల్సరీగా తయారు చేస్తాను, మీకు అందిస్తాను. ప్రతి స్టూడెంట్కి చాలా యూజ్ అవుతుంది. సో మన ఛానల్ ఫాలో అవ్వండి, దాని గురించి అప్డేట్స్ త్వరలో వస్తాయి. మెటీరియల్ మీకు తయారు చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. చదువుకుంటూ కష్టపడుతూ ఎవరైతే ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కోసం అంటే ప్రిపరేషన్లో బాగా ముందుకు వెళ్తున్నారో వాళ్ళకి చాలా అయితే యూజ్ అవుతుంది. కష్టపడే వాళ్ళందరికీ ఉపయోగపడాలని, అందరికీ ప్రయోజనంగా ఉండాలని చెప్పేసి మన ఛానల్లో వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాం. కాబట్టి షేర్ చేయండి, కంపల్సరీగా అందరికీ ఉపయోగంగా ఉంటుంది. ఎగ్జామ్ అనేది దగ్గరలోనే ఉంది. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఇచ్చాను, జాయిన్ అయినట్లయితే వెంటనే జాయిన్ అవ్వండి.